Hi hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. My Sadist Husband part four. భూమి మెడలో మూడు ముళ్ళు వేయకుండా రెండు ముడులే వేసి ఆమె చెవుల దగ్గర చిన్నగా, మా అమ్మ ఉంది కాబట్టి బతికిపోయావు, by the way welcome to hell అని చెప్పాడు ఆకాష్. అతని మాట విన్న భూమి ఊపిరి గొంతులోనే ఆగిపోయింది. వెంటనే పంతులు గారు వధువు నుదిటిన కుంకుమ పెట్టు బాబు అంటూ ఒక కుంకుమ భరణిని ఆకర్ష్ చేతికి అందించగానే ఆకాష్ కుంకుమ భరణి భూమి నెత్తి మీద పడేసి తన ప్లేస్లో కూర్చుండిపోతాడు కోపంగా. ఆ భరణి పడి టంగుమంది భూమి బుర్ర. అప్పటికే మూలుగుతున్న నక్క మీద తాటికాయ పడినట్లయింది భూమికి. ఆమె అప్పటికే శోకసంద్రంలో మునిగిపోగా ఆమె కళ్ళల్లో నీళ్లు కూడా ఇంకిపోయాయి. చుట్టూ ఉన్న వాళ్ళు ఆకాష్ చేసే పని చూసి ముక్కును వేలేసుకున్నారు. ఆకాష్ తల్లి జయలక్ష్మి ఆకాష్కి చెబుతున్నా అతను అస్సలు పట్టించుకోవడమే లేదు. ఆకాష్లో సహనం కొద్ది కొద్దిగా తగ్గుతుంది. పంతులు గారు భయం భయంగానే, బాబు ఆకాష్ కొద్ది సమయం సహకరించు నాయన, పెళ్ళి అనేది పవిత్రమైనది. ఆ పవిత్ర బంధంలోకి అడుగు పెడుతున్నప్పుడు కొంత ఓపిక అవసరం అంటుంటే, ఛా, ఈ పెళ్లి వల్ల ఆఫ్టర్ ఆల్ ఒక పంతులు కూడా నాకు సలహా ఇచ్చే రేంజ్కి వెళ్ళిపోయాడు అని మనస్సులో అనుకొని అలానే పంతులు గారిని కొట్టేసేలా చూస్తుంటాడు. ఓ అమ్మో, వీడేంటి ఇలా చూస్తున్నాడు, పెళ్ళి అవ్వగానే వెళ్ళిపోవాలి, దక్షిణ తాంబూలాల కోసం ఆలోచిస్తే నాకే పిండం పెట్టేలా ఉన్నాడు అని అనుకుంటారు పంతులు గారు మనసులో. ఇంక వెంటనే పంతులు గారు అతని పక్కన ఉన్న తలంబ్రాల ప్లేటు వధువరుల ముందు ఉంచుతారు. అది చూడగానే కుంకుమ బరి పడి పడింది గుర్తు చేసుకొని, వామ్మో ఇప్పుడు ఈ ప్లేట్ కూడా నా నెత్తి మీద కొట్టేస్తారేమో అని భయంతో భూమి తన చీరని గట్టిగా పట్టుకొని భయంతో బిగుసుకొని పోతుంది. అది గమనించిన ఆకాష్ తల్లి జయలక్ష్మి గారు ఆకాష్ పక్కకు వెళ్ళి, పాపం ఇంకా ఆ పిల్లని భయపెట్టకు అంటూ అతని వీపు మీద చేతి ఉంచి తడుముతుంటే అప్పటికే అతని చేతిలో ఉన్న ప్లేట్ పైకెత్తి పైకి విసురుతాడు. అది పైకి ఎగిరి అందులో ఉన్న తలంబ్రాలు ఇద్దరి మీద పడగా ఆ ప్లేట్ వెళ్ళి అతని తండ్రి ఇంద్రనీల్ మీద పడుతుంది.
ప్లేట్ తగిలి చిన్నగా రక్తం వస్తుంటే తండ్రిని చూసి పొగరుగా తలెగరేశాడు ఆకర్ష్. అప్పుడు పంతులు గారు, ఇప్పుడు వధువరులు హోమం చుట్టూ ఏడుసార్లు తిరగడం కోసం లేచి నిలబడండి అని అంట అన్నారు. ఆ మాటలకి ఇంకా ఎంతసేపు అంటూ కోపంగా పంతులు గారి వైపు పళ్ళు నూరుతూ చూశాడు ఆకర్ష్. ఆకర్ష్ వైపు వణుకుతూ చూస్తూ రెండు చేతులు జోడించి బతిమిలాడినట్లే అడుగు అడుగుతాడు పంతులు గారు. అతని అభ్యర్థన మేరకు ఆకర్ష్ అతని స్థానం నుంచి లేచి నిలబడ్డాడు. కానీ భూమి తన ఆలోచనల్లో కూరుకుపోయి ఉండిపోయింది. భయంతో బిగుసుకుపోయింది. ఇలాంటి అతనికి ఇచ్చి నన్ను బలిపశువును చేస్తున్నారు అని అమ్మ చెబితే నేను నమ్మలేదు. ఇప్పుడే ఇప్పుడే ఇలా ఉంటే. కానీ నాన్నగారికి ఇచ్చిన మాటకి నేను కట్టుబడి ఉండాలి అని అనుకుంటూ పంతులు గారు అంటున్నవి ఆమె చెవిన పడలేదు. ఆకర్ష్కి ఆ అమ్మాయి అలానే ప పలకకుండా ఉండిపోవడం, అతను నిలబడితే ఆమె దర్జాగా కూర్చుంది అని అతని కోపం కట్టలు తెంచుకు తెంచుకుపోయింది. పిడికిలి గట్టిగా బిగించి తలదించుకొని ముసుగు వేసుకున్న అమ్మాయి వైపు చూశాడు. మరుసటి క్షణంలో హఠాత్తుగా భూమిని చేతిలోకి ఎత్తుకొని సరికి ఇంతవరకు స్పృహలో లేని భూమి ఆకర్ష్ చేతిలో ఉన్నది అని అర్థమై తేరుకొని గాలిలో లేవగానే ఆకర్ష్ షర్ట్ని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. ఆకర్ష్ ఆమెను పట్టించుకోకుండా హోమం చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. అమ్మో, నిజంగా శాడిస్ట్లా ఉన్నాడు కదా. ఏడు రౌండ్ల తర్వాత ఆకర్ష్ భూమిని కిందకి విసిరినట్లే పడేశాడు. కింద పడి నడుం మీద చెయ్యి వేసుకొని గట్టిగా అరవలేక ఆమె నడుము పట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎందుకు స్వామి నాకు ఈ పెళ్ళిలోనే ఇంత నరకం చూపిస్తున్నాడు అని మనస్సులో బాధపడుతూ. భూమి కాలి బొటన వేలుని చిన్నగా ఆకర్ష్ వేలితో తొక్కమని పంతులు గారు అంటే వెంటనే ఆకర్ష్ చాలా మొరటుగా ఆమె సున్నితమైన పాదాల మీద గట్టిగా బలంగా తొక్కుతాడు. దాని కారణంగా నొప్పి వస్తున్నా కూడా ఆమె కళ్ళు మూసుకొని నొప్పిని భరించడం ప్రారంభించింది.
ఆకాష్ కోపాన్ని అతని చర్యలను బట్టి అందరూ పసిగట్టారు. పంతులు గారు ఇలా అన్నారు, ఇప్పుడు వివాహం ముగిసింది. ఈ రోజు నుండి మీరిద్దరు భార్యాభర్తలు. ఇంకో రెండు ముఖ్యమైన ఘట్టాలు పూర్తి చేస్తే మీ పెళ్లి కార్యక్రమం పూర్తయినట్లే. ఆ మాట వినగానే ఆకాష్కి కోపం కట్టలు తెంచుకుంది. ఇంకా అవ్వలేదా? ఇంకా ఎన్ని చేపిస్తారు అంటూ పంతులు గారి మీద విరుచుకుపడ్డాడు. మీ కోపం, అసహనం నేను అర్థం చేసుకోగలను. కానీ బాబు, ఉంగరాలు దేవడం మరియు అరుంధతి నక్షత్రం వధువుకి చూపించడం రెండూ ముఖ్యమైనవి. అరుంధతి నక్షత్రమా? ఆల్రెడీ మేడం గారికి చుక్కలు చూపించడం మొదలుపెట్టాను. ఇప్పటి నుంచి ఆ చుక్కలు లెక్కించడం మాత్రమే తన పని అన్నాడు ఆకాష్ నవ్వుతూ. అది కాదు బాబు అంటూ వధువరుల ఇద్దరి ముందు ఒక నీటి కుండను ఉంచి అందులో ఉంగరం వేసి ఇద్దరిని ఆ కుండలో చేతులు పెట్టి అవి తీయమన్నట్లు చెప్తాడు. కోపం వస్తున్న ఆకాష్ తన తల్లి వైపు చూసి తప్పదు అనుకొని కుండలో చాలా స్పీడ్గా అది కాదు బాబు అంటూ వధువరుల ఇద్దరి ముందు ఒక నీటి కుండను ఉంచి అందులో ఉంగరాలు వేసి ఇద్దరిని ఆ కుండలో చేతులు పెట్టి అవి తీయమంటారు పంతులు గారు. కోపం వస్తున్న ఆకాష్ తన తల్లి ఫేస్ చూసి తప్పదు అనుకొని కుండలో చేతిని పెడతాడు. పంతులు గారు అమ్మాయి నువ్వు కూడా పెట్టు అంటూ ఆమె చేతిని కుండలో ఉంచడానికి ట్రై చేయగా భూమి చెయ్యి ఆకాష్ చేతికి టచ్ అవుతుంది. అంతే, వెంటనే కోపంగా పైకి లేచి అతని మెడలో ఉన్న పువ్వుల దండ బ్రహ్మముడి వేయడం వల్ల భూమి చీర చెంగు ముడివేసిన అతని కండువాని మెడలోంచి తీసి విసురుగా విసిరేసి రెండు అడుగులలో ఇంద్రనీల్ వర్మ గారిని చేరుకొని నువ్వు చెప్పినట్లే పెళ్లి చేసుకున్నా అన్ అంటుండగానే అయ్యో దేవుడా అంటూ పంతులు గారు గట్టిగా అరిచేసరికి అందరూ ఏం జరిగిందో అని పంతుల వైపు చూస్తారు. ఆకాష్ విసిరిన కండువ హోమంలో పడి మంటల్లో హోమంలో మంటల్లో భూమి చీర చెంగు నిప్పు అంటుకుంటుంది. Thank you for watching. Story ఎలా ఉందండి? బాగుంటే కామెంట్ చేయొచ్చు కదా. అండ్ మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe to Voice of Sisters Telugu audio F M. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్టోరీ నచ్చితే షేర్ చేయండి.